IPL ప్రారంభమై 17 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు కొన్ని జట్లు కనీసం ఒక్కసారి కూడా ఐపీఎల్ కప్పును టచ్ చేయలేదు. అయితే ఐపీఎల్ కప్పు కాదు కదా, గత 10 ఏళ్ల నుంచి ఒక్కసారి కూడా కనీసం ప్లే ఆఫ్స్ కు వెళ్ళని టీం ఒకటి ఉంది. అదే పంజాబ్ కింగ్స్. 2015 నుంచి ఈ సీజన్ వరకు పంజాబ్ కింగ్స్ కనీసం ప్లే ఆఫ్స్ కు చేరలేదు. నిన్న ఆర్సీబీతో జరిగిన మ్యాచ్ లో చిత్తుగా ఓడిన పంజాబ్ కింగ్స్ ఈ సీజన్ నుంచి నిష్క్రమించింది. దీంతో ఈ సీజన్ లో కూడా పంజాబ్ కనీసం లీగ్ స్టేజ్ దాటలేకపోయింది. ఈ సీజన్ లో ఇప్పటి వరకు 12 మ్యాచ్లు ఆడిన పంజాబ్ కింగ్స్ కేవలం 4 విజయాలు సాధించింది. ప్రస్తుత పాయింట్ల పట్టికలో చివరి నుంచి రెండో స్థానంలో ఉంది. అయితే చివరిసారి 2014లో ప్లే ఆఫ్స్ కు వెళ్లిన పంజాబ్ కింగ్స్ ఆ తర్వాత వరుసగా 10 ఏళ్ల పాటు ప్లే ఆఫ్స్ కు వెళ్లని ఏకైక జట్టుగా అత్యంత చెత్త రికార్డును తమ ఖాతాలో వేసుకుంది. 17 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలో పంజాబ్ కింగ్స్ కేవలం 2 సార్లు మాత్రమే ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించింది. అందులో 2014లో టేబుల్ టాపర్ గా ఉండి ఫైనల్స్ కూడా ఆడింది. కానీ ఫైనల్లో కేకేఆర్ చేతిలో ఓడిపోయి రన్నరప్ గా మిగిలింది. ఇది ఇలా ఉంటే ఈ 16 ఏళ్లలో కేవలం 2 టీమ్స్ మాత్రమే ఐపీఎల్ ను డామినేట్ చేశాయి. చెన్నై, ముంబై ఇండియన్స్. ఈ 16 ఏళ్లలో 10 టైటిల్స్ ఈ 2 టీమ్స్ వద్దే ఉన్నాయి. చెరో 5 సార్లు కప్పు కొట్టి ఐపీఎల్ ను శాసిస్తున్నాయి. వీటి తర్వాత కేకేఆర్ 2 సార్లు టైటిల్ గెలిచింది. అవి కాకుండా Rajasthan Royals, Gujarat Titans, Sunrisers Hyderabad గతంలో ఒక్కసారి ట్రోఫీలు గెలిచాయి. అయితే ఆర్సీబీ, ఢిల్లీ, లక్నో, పంజాబ్ జట్లు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేదు.